రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో కుంభరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కుంభరాశి వారికి మూడు గ్రహాలు మాత్రమే అనుకూలంగా సంచరిస్తున్నాయి, ఐదు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. అనగా రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో నలభై నుంచి నలభై శాతం మాత్రమే సుఫలితాలకు అవకాశం ఉంది ఈ కుంభరాశి వారికి. పంచమ అష్టమాధిపతి అయినటువంటి బుధుడు ఫిబ్రవరి నెల పదకొండు తర్వాత జన్మరాశిలోనికి రావడం వల్ల, అనగా కుంభరాశిలోనికి రావడం వల్ల మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. సంతానం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. ఆకస్మికంగా ఆదాయాన్ని, వ్యాపార అభివృద్ధిని పొందగలుగుతారు. ఆర్థిక పరంగా కూడా మీరు సంతోషకర వాతావరణాన్ని పొందగలుగుతారు. ద్వితీయ లాభాధిపతి అయినటువంటి గురువు చతుర్థ భావంలో వృషభ రాశిలో వక్రాన్ని తొలగించుకుని సంచారం కొనసాగించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం ఉంటుంది. అలాగే విద్యారంగంలో ఉన్నటువంటి విద్యార్థులకు సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. నూతన వస్తువులు కొనుగోలు చేసి కుటుంబ పరంగా ఆనందించే వాతావరణం కనిపిస్తుంది. చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ద్వితీయ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల స్త్రీజన సహకారంతో సంతోషంగా కాలం గడుపుతారు. కుటుంబంలో నూతన కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు, విందు వినోదాల్లో పాల్గొనే వాతావరణం కనిపిస్తుంది. స్త్రీల సహకారం వల్ల కుటుంబ సౌఖ్యాన్ని, ఒక రకమైనటువంటి సంతోష కార్యక్రమాలను మీరు పొందగలుగుతారు. విందు వినోదంలో పాల్గొని ఆనందంగా కాలం గడుపుతారు. ఈ రకంగా రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో కుంభరాశి వారికి బుధుడు, గురువు, శుక్రుడు సానుకూలంగా సంచరిస్తూ ఎక్కువ సుఫలితాలని, లాభాల్ని అందిస్తున్నాయి. అలాగే సప్తమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు వ్యయములోను అనగా మకర రాశిలోను, జన్మరాశిలోను, కుంభరాశిలో సంచారం కొనసాగించడం వల్ల అధికారులతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. అధికారులతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో స్థానచలనానికి అనగా బదిలీకి అవకాశం కనిపిస్తుంది. ఈ రకంగా శ్రమతో కూడిన ప్రయాణం మీరు చేయాల్సి ఉంటుంది. తృతీయ దశమాధిపతి అయినటువంటి కుజుడు పంచమ భావంలో మిథున రాశిలో సంచారాన్ని కొనసాగించడం వల్ల మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తాయి. మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాల్చకుండా ఇబ్బందులు కలిగిస్తాయి. సంతానంతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. కొంతమంది జన సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. భూ సమస్యలు, వాహన సమస్యలు ఇబ్బందికరంగా మారుతాయి. జన్మరాశాధిపతి వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు జన్మరాశిలో కుంభరాశిలో సంచారం కొనసాగించడం వల్ల ఏల్నాటి శని దోషం జన్మశని రూపంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. ఒక రకమైన బద్ధకంతో, సోమరితనంతో పనులు వాయిదా వేసుకుని ఇబ్బందులు కొని తెచ్చుకుంటారు. అనారోగ్య సూచనలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. ద్వితీయ భావంలో ఈ కుంభరాశి వారికి అనగా మీనరాశిలో రాహు సంచారం, అష్టమ భావంలో కన్యారాశిలో కేతు సంచారం కాలసర్ప దోషాన్ని సూచిస్తుంది. తప్పనిసరిగా ఈ కుంభరాశి వారు కాలసర్ప దోషం వల్ల అనగా రాహుకేతు దోషం వల్ల ఇబ్బందులు కొని తెచ్చుకునే పరిస్థితులు ఈ ఫిబ్రవరి మాసంలో మీకు కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో కుంభరాశి వారు అష్టమ కేతు దోషం నుంచి, ద్వితీయ రాహు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. అవకాశం లేని వారు నిత్య గణపతి ఆరాధన, నిత్య దుర్గా ఆరాధన చేసి ఈ రాహుకేతు దోషం నుంచి బయటపడడానికి ప్రయత్నం చేయండి. ఇక జన్మశని దోషం నుంచి బయటపడడానికి శనీశ్వరుని దర్శనం, శనీశ్వరునికి అభిషేకము, శనీశ్వరునికి నువ్వుల దానము లాంటి కార్యక్రమాలు నిర్వర్తించండి. ఈశ్వర ఆరాధన కూడా చేసుకోండి.
పంచమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్యారాధన, సుబ్రహ్మణ్యాష్టకము, కందిపప్పు దానము చేయడం వల్ల మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. వ్యయములోను జన్మరాశిలో సంచరించే రవిదోషం నుంచి బయటపడడానికి సూర్య ఆరాధన చేయండి, సూర్య నమస్కారం చేసుకోండి. ఒక కేజీ గోధుమలు కానీ గోధుమ పిండి కానీ ఆదివారం రోజు పేదవారికి దానం చేయండి. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో ఈ కుంభరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.